నమస్తే మామ బ్రోస్, నేను మీ నవీన్ రత్నాల. ఇదే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అటు ఒడిశా రాష్ట్రానికి చివరి ఊరైన పాతపట్నం. ఇదే పాతపట్నం నీలమణి దుర్గ టెంపుల్. అప్పటి పర్లాకిమిడిని పాలించే గజపతి రాజులు గుడి నిర్మాణం చేయించారని చరిత్ర చెప్తుంది. అప్పటి నుంచి ఈ దుర్గమ్మ తల్లిని పూజించడానికి చాలా మంది భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా కొత్త వాహనం పూజించడానికి దుర్గమ్మ దగ్గరికి తీసుకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరిహద్దుల్లో ఉన్న ఊరు ఈ పాతపట్నం. ఇక్కడ చెక్ పాయింట్ ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఒడిశాని కలుపుకుంటూ మహేంద్ర తనయ నది ప్రవహిస్తుంటుంది. ఇదే పర్లాకిమిడి గజపతి రాజులు పాలించిన రాజ్యం. అండ్ ఇదే గజపతి రాజుల ఈ రాజుగారి కోట గురించి చరిత్ర చాలా చెబుతుందంట. ఎన్నో కథలు కూడా ఉన్నాయంట. అవి నిజంగా ఉన్నాయో జరిగాయో తెలుసుకుందాం అనుకుంటే లోపలికి అలౌ చేయలేదు. లోపలికి అలౌ చేయాలంటే ఎస్పీ పర్మిషన్ కావాలంట. సో అందుకే బయట నుంచే రాజుగారి కోటను చూసాం. చాలా అంటే చాలా పాతకాలం నాటి కట్టడం, చాలా స్ట్రాంగ్గా ఉంది. చరిత్ర నుంచి మనం చాలా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా మాట్లాడే భాష ఒడియా. అండ్ ఎస్కేసిజి, సెంచూరియన్ యూనివర్సిటీ లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. So that's it for today video. For more videos, please subscribe NANI RATNALA.